అందరికీ నమస్కారం అండి. మనం కేఎన్ఎఫ్ అనేది మనం ప్రారంభించిన తర్వాత రాష్ట్రం మొత్తం మీద మనకి సమస్యలు వచ్చే కాల్స్లో భాగంగా ఒక పెద్ద మోసం అనేది మన ముందుకు ఒకటి తెరలేపింది. అది చిన్న చిన్న అమౌంట్ అయితే కనుక కాదు, వాళ్ళు చిన్నవాళ్ళైనా కానీ పెద్ద అమౌంట్కి తెరతీశారు. ఏంటంటే అది life is beautiful advisor services అని చెప్పని ఫౌండర్స్ ఎన్ఎస్ఎన్ దుర్గాప్రసాద్, నండూరి శివాని అని ఒక విసన్నపేటకు చెందిన భార్యాభర్తలు దీన్ని రన్ చేశారు, స్థాపించారు. ఎలా స్థాపించారంటే life is beautiful advisor services అనేది ఒక సొసైటీ కింద ఫామ్ చేసి రిజిస్ట్రేషన్ చేయించి, అంటే ఎన్టీఆర్ డిస్టిక్ రిజిస్టర్ గారు రిజిస్ట్రేషన్ చేసి వీరికిచ్చారు. దీని ద్వారా మోసపోయిన ప్రజలు ఎలా మోసపోయారంటే, వీళ్ళు పక్కా స్కీమ్ పెట్టారు. ఎలా అంటే ప్రజల డబ్బులే ప్రజలకు ఇవ్వడం ఎలా అనేది వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఈ ప్లాన్ చేసుకున్న వాళ్ళలో భాగంగా ఎలా పెట్టారంటే, సుమారు అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాను, ఇదంతా కాకుండా 1,00,000 రూపాయలు కడితే 9% అంటే 9,000, లక్షకి 9,000 ఆశ చూపించి ప్రతి నెల మేము ఇస్తామని చెప్పని అట్లా ఒక సంవత్సరం పాటు నమ్మబలికిచ్చి ఈ ప్లాన్ బి అని ఇంకోటి పెట్టి ఇంకా ఎక్కువ వడ్డీ ఇస్తాం అంటే లక్షకి డబల్ ఇస్తాం అని చెప్పని ప్లాన్ బి అని ఒకటి పెట్టి, ఆ ప్లాన్ బి ద్వారా ఎవరైతే కనుక దీంట్లో ఇప్పటికీ మనకు దగ్గరికి వచ్చింది ఏంటంటే 26 కోట్లు మాత్రమే మన దగ్గరికి వచ్చింది. ఈ 26 కోట్ల గురించి బాధితులు కానీ ఇన్వెస్టర్స్ కానీ విజయవాడకు వచ్చినప్పుడు నాకు ఫోన్ చేశారు, అన్న మేము ఇక్కడ ఉన్నాము, మీరు చెప్పినట్టుగా సిపి గారికి కంప్లైంట్ ఇచ్చాం, విజయవాడ సిపి గారికి, తర్వాత ఏం చేయాలన్నా అని చెప్పని అడిగితే నేను వస్తున్నాను ఉండమని చెప్పి అక్కడ సిపి కార్యాలయంకి చేరుకుని అక్కడ నాకు తెలిసిన అంటే ఇది దీని ద్వారా ఇంకెవరు మోసపోకూడదు, ఇది ప్రజలకు తెలియాలన్న ఉద్దేశంతో మన బిగ్ టీవీ వారికి, సుమన్ టీవీ వారికి, TV9 వారికి అందరికి కూడా ఫోన్ చేసి అక్కడ రప్పించి ప్రజల ద్వారా, ఇన్వెస్టర్ల ద్వారా, తర్వాత ఏజెంట్ల ద్వారా వాయిస్ ఇప్పించి ప్రజలందరికీ కూడా తెలిసే మార్గం చేసాం. తర్వాత మా Sindhura Media ఛానల్లో కూడా పెట్టిన తర్వాత ఏం జరిగిందయ్యా అంటే, మా కేఎన్ఎఫ్ టీమ్ గ్రూప్లో కూడా మేము దీన్ని పోస్ట్ చేసాం. పోస్ట్ చేసిన తర్వాత మా వాళ్ళు దీన్ని ఇన్వెస్టిగేషన్ చేయడం అనేది ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత మా వాళ్ళు నా దృష్టికి తీసుకొచ్చింది ఏంటంటే, రాష్ట్రం మొత్తం మీద ఇది 26 కోట్లు కాదు సార్, దాదాపుగా 100 కోట్ల స్కాము, స్టిల్ ఇప్పటికే రన్ అవుతుందని చెప్పి మా దృష్టికి తీసుకురాగా, మరలా నా దగ్గరికి ఎవరైతే ఈ సమస్యను తీసుకొచ్చారో చర్చలు జరిపి దీన్ని లోతుగా ఎంక్వైరీ చేస్తే కాకినాడకు సంబంధించిన ఒక వ్యక్తి, ఇతను ఎవరైతే కనుక సూసైడ్ చేసుకుని చనిపోయారో వీళ్ళకి దగ్గరగా ఉన్న వ్యక్తి ఇంకా రన్ చేస్తున్నాడని, ఇది టీవీలో ప్లే అయిన తర్వాత బోర్డులు తీసేశారని ప్రూఫ్ కూడా ఉంది. వాళ్ళు బోర్డులు తీసిన ప్రూఫ్ కూడా మన దగ్గర ఉంది. బోర్డులు తీసేశారని, దాన్ని ఇంకా రన్ చేస్తున్నారని, ఇది పక్కా గరానా మోసం. దాదాపుగా రాష్ట్రం మొత్తం మీద 100 కోట్లు, 100 కోట్లు పైన ఉండొచ్చు కూడా. చాలామంది డబ్బున్న వారితో లేదంటే కనుక పేదవారితో ఇలా డబ్బులు కట్టించారని చెప్పని మన దృష్టికి వచ్చింది. కానీ నేను అడిగాను, జనరల్గా 10 లక్షలు 20 లక్షలు మోసపోతేనే కేసు కట్టే పోలీసులు విసన్నపేటకు చెందిన, అంటే వాళ్ళు చెప్పిన దాని ప్రకారం విసన్నపేట పోలీస్ స్టేషన్లో కేసు పెడితే కేసు తీసుకొని పరిస్థితి. ఇది జరిగి దాదాపుగా 2 నెలలు, 2 నెలలు అయిన తర్వాత కూడా ఇంకా కొన్ని కొన్ని జిల్లాల్లో రన్ అవుతుందంటే దేనికి సంకేతం? దీనిపైన ఖచ్చితంగా పోలీసు వారు ఎంక్వైరీ చేయాలి. అవసరమైతే కనుక చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళైనా సరే సిఐడి ఎంక్వైరీ చేయాలి. ప్రజలకి చిన్న చిన్న ఆశలు చూపిస్తూ, చిన్న చిన్న ఆశలు చూపిస్తూ వీరు చేసే మోసాలు, అంటే ఎవరైనా కానీ ఒక పేదవాడు మోసపోవడం అలవాటు. అది ఏ విధంగా అంటే ఏదో ఒక రూపాయి వస్తుందంటే వాళ్ళు ఏదో కడతారు. అలాంటి క్యాచ్ చేసుకున్న సంస్థలు ఎలాంటివి మోసాలు చేస్తూ జిల్లాల్లో కొంతమంది పైన కూడా మాకు అనుమానాలు కలిగాయి. మేము కూడా దీనికి సపరేట్గా పోలీసు వారికి ఒక నివేదిక అనేది పంపిస్తాం, మా దగ్గరికి ఏం వచ్చిందో ఆ సమాచారం అంతా కూడా. తర్వాత చంద్రబాబు నాయుడు గారికి కూడా పెడతాను. అవసరమైతే చంద్రబాబు నాయుడు గారిని ఈ విషయంపై నేను కలుస్తాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాష్ట్ర ప్రజలు మోసపోకూడదన్న ఉద్దేశంతో. అంతేకాకుండా వీళ్ళు కొన్ని వీడియోలు చూపించారు, అతను ఏ విధంగా అయితే కనుక సూసైడ్ చేసుకుని చనిపోయాడు అనేది. అందులో కూడా చూస్తుంటే కనుక అనుమానాలు ఉన్నాయని చెప్పి కొంతమంది ఇన్వెస్టర్లు కూడా మాకు చెప్పున్నారు. దీనిపైన ఖచ్చితంగా నివేదిక తేల్చి, అంతేకాకుండా ముఖ్యంగా వీళ్ళు అన్ని జిల్లాల్లో, మొత్తం అన్ని జిల్లాల్లో మరి వీళ్ళు నిజంగా ప్రొఫెషనలో లేకపోతే ఏంటో తెలియదు కానీ ప్రతి ఒక్కరికి కూడా సూట్లు వేసి వీళ్ళేనంట మొత్తం అమౌంట్ అంతా కూడా కట్టించింది.
వీళ్ళందరూ కూడా సూట్లు వేసి మరీ ఒకళ్ళేమో east Godavari, Krishna, Vizianagaram, Kadapa, Guntur, NTR, Alluri Sitaramaraju, Kakinada, Srikakulam, Anakapalli, Konaseema, Parvathipuram, Eluru, Nellore, Palnadu, west Godavari, Bapatla, Annamayya, Prakasam district, Khammam district, చివరికంటే తెలంగాణ కూడా కొత్తగూడెం, వీళ్ళందరూ కూడా అమౌంట్లు కట్టించారని చెప్పని మన దృష్టికి వచ్చింది. ఇవన్నీ కూడా తేల్చాల్సింది పోలీసు వారు తేల్చాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకొక పేదవాడు మోసపోకుండా ఉండాలనేది మా కేఎన్ఎఫ్ యొక్క ఉద్దేశం. అంతేకాకుండా ఈ లైఫ్ is beautiful అనేది మనకి బయటికి ఘరానా మోసం కాబట్టి ఇది ఈరోజు మనకు తెలిసింది. ఇలాంటి కంపెనీలు లేకపోతే ఇలాంటి సొసైటీలు రాష్ట్రంలో ఎన్నో ఉన్నాయి. దీనికి మూల పురుషులు ఎవరంటే రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చేవాళ్ళు. ఇలాంటి కంపెనీలు మీ ముందుకు ఇంకెన్నో వస్తాయి. మేము ఇంతవరకు కూడా ఇదంతా కూడా ఎంక్వైరీ చేసి చేసేది దేనికంటే రాష్ట్ర ప్రజలు పేదవాళ్ళు బాగుండాలని. ఇలాంటి కంపెనీలు మీ ముందుకు ఏదైనా వచ్చినా మీకు ఇలాంటి ఎక్కువ వడ్డీలు ఇస్తామని చెప్పి తెలిసినా, ఎందుకంటే అగ్రిగోల్డ్ లాంటి సంస్థలే, కొన్ని చిట్స్ లాంటి సంస్థలే పెద్ద పెద్దవేనే జెండా తిప్పేసిన కార్యక్రమాలు ఉన్నాయి, ఆఫీసులు క్లోజ్ చేసినవి ఉన్నాయి. అలాంటిది ఇలాంటి కొత్త వాళ్ళు ఎవరో వస్తే మీరు మోసపోవద్దు అనేది తెలియచేయడానికే మేము ఈ రోజున ఈ సందేశం అనేది ఇస్తున్నాం. Thank you.